ఇప్పుడు ఎక్కడున్నాడు తెలుసా తీన్మార్ మల్లిగాడు? తిరుపతిలో ఉన్నాడు. తిరుపతిలో ఉన్నాడు. తిరుపతిలో పోయి ఆ వెంకన్న స్వామి దగ్గర ఆయన కాళ్ళు పట్టుకొని ఇడతలేడు అటనే. ఈ తిరుపతి వెంకన్న కాళ్ళు పట్టుకొని ఇడతలేడట. కాళ్ళ మీద పడి నా పాపాలని క్షమించు, నేను అందరి మీద నిందలేసినా, నేను జీరో అయిపోయినా, వెంకటేశ్వర స్వామి నన్ను మళ్ళా రాజకీయ నాయకుడిగా నిలబెట్టు, నన్ను కుక్క కూడా దేక్తలేదు అయ్యా, ఆఖరికి బీసీ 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 అని చెప్పని చెప్తే బీసీలు కూడా పట్టించుకునే కథ లేకుండా పోయింది, revanth reddy గారు ఆడిపించిన నాటకంలో నేను బలైపోయినా, నేను సస్పెండ్ అయినా, ఆఖరికి మళ్ళీ కాంగ్రెస్లోకి ఎట్లా పోవాలని నాకు తెలుస్తలేదు అయ్యా అని వెంకటేశ్వర స్వామి కాళ్ళు పట్టుకొని ఓ గోస పడుతాడట. అరే ఇడువురా చింతపండు, ఇడువురా జరా, ఇడువురా చింతపండు, బాధ అనిపిస్తుంది బిడ్డ, నువ్వు షాయ పైసల మీద ఆగం చేసినావు బిడ్డ, ఆ లెక్క చెప్పలేదురా, కాళ్ళు ఇడువురా జరా. నేను ఇడవాను, నేను ఇడవాను అంటే ఇడవాను, నువ్వు నాకు ఏదన్నా ఒక భరోసా ఇస్తే ఇడుస్తా నేను. ఇట్లా మొండికేసిండట వాడు. 3 రోజులు అవుతుందట. గర్భగుడిలోకి చూద్దామని చూస్తానట. ఇక గర్భగుడిలోకి ఎవరిని పోనీయరు, అక్కడ పూజారులు మాత్రమే ఉంటారు. ఇక గర్భగుడిలోకి పోతే వీడు ఏం ఎత్తుకొస్తాడో తెలుసు దేవునికి, వాడిని అటు నుంచి అటు ఇలా కొట్టుర్రా అంటున్నాడట. పూజారులతో చెప్పిండట వాడు వచ్చేటోడు తెలంగాణలో షాయి పైసలతోటి విమానాల ఎక్కి తిరిగినోడు వాడు దొంగ, వాడు ఇటు రాకుండా వాడిని అటు నుంచి అటు తరిమి కొట్టుర్రి, అవన్నీ ఆ ఏడో గడప దగ్గరనే ఉంచాలి, వాడు అక్కంచెల్లే మొరపెట్టుకోవాలి, వాడు ఇటుకి వచ్చా నా నగలు కథమైతే బిడ్డ అని చెప్పిండట వెంకటేశ్వర స్వామి. వెంకటేశ్వర స్వామికి నీ భాగవతం అంతా తెలుసురా, 33 కోట్ల దేవతలకు నీ భాగవతం మొత్తం తెలుసు, యేసు ప్రభుకి నీ భాగవతం మొత్తం తెలుసు, అల్లాకు నీ భాగవతం మొత్తం తెలుసు, మన గ్రామ దేవతలకు కూడా నీ భాగవతం మొత్తం తెలుసు. దొంగ చాయ్ పైసలు కావాలి, చాయ్ పైసలు కావాలని కోటాను కోట్లు సంపాదించుకొని మళ్ళీ వెంకటేశ్వర స్వామి దగ్గరికి పోయి ఆయన కాళ్ళు పట్టుకుంటావు. కాళ్ళు పట్టుకొని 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 ఆ కాళ్ళకి ఏమైనా కడియాలో బంగారం ఉంటే అవి కూడా ఎత్తుకొస్తావు దొంగ నువ్వు. నిన్ను నమ్మే వశం లేదు, నువ్వు పచ్చి దొంగవు నువ్వు. అమ్మో నిన్నెట్లా నువ్వు చాయ్ పైసలు ఎంత దీనంగా అడిగినావు నువ్వు. ఏమైనా చూస్తే వీడు ఎక్కడన్నా ఆఫ్ఘనిస్తాన్ నుండి కరువు ప్రాంతాల నుండి తెలంగాణకు బతికొచ్చిండు అనుకునేటట్టు మాకే బాధ. దీనంగా పెట్టి కింద ఫోన్పే నెంబర్ ఎత్తానన్నా, గూగుల్ పే నెంబర్ ఎత్తానన్నా, చూసి చూడక నా ముఖం మీద చాయ్ పైసలు కొట్టానన్నా అని ఎంత దీనంగా అడిగితివి. అక్కడి నుంచి మళ్ళా జీ తెలుగు టీవీకి పోయి ఇట్లా కూర్చొని ఆయన ఓడు, ఆయన అడుగుడు ఇటు చెప్పుడు. తీన్మార్ మల్లన్న పైసలు అడిగిండా రేసు కుక్క లెక్క పెడతాడు ముఖం. ఓడికి ఇచ్చేటోడే కానీ తీన్మార్ మల్లన్న దోసుకునేటోడా? అడక తిన్నప్పుడు తెలియదు. మళ్ళీ అటు పోయేమో రెడ్డోళ్ళని తిడతావు. ఇప్పుడు వెంకటేశ్వర స్వామికి మస్తు కోపం ఉన్నది, బిడ్డ కులాలేవో కులాలు ఉన్నాయి కానీ నువ్వు రెడ్డోళ్ళని ఎందుకు తిడతానవురా? కొన్ని రోజులేమో వెలుమోళ్ళని తిట్టినావు, ఇప్పుడు రెడ్డోళ్ళని తిడతాను, ఎందుకు తిట్టినావు బిడ్డ అని చెవులు చెవులు పడి పెడతాడు దొంగ.
కాబట్టి తిరుపతిలో ఏం చేస్తానో అంత తెలుసు. తిరుపతి వెంకటేశ్వర స్వామి గుడి కాడికి పోయి అడక తినేదానికి పోయినావని తెలుసు. తిరుపతి వెంకటేశ్వర స్వామి కాళ్ళు పట్టుకొని బతిలాడుతున్నావని తెలుసు. నీ భాగవతం అంతా తెలుసు. నువ్వు ఎందుకు పోయినావా దొంగ, నిన్ను ఇడిచిపెట్టేది లేదు దొంగ దొంగ.